హుస్సేన్ సాగర్ వద్ద గణేష్ విగ్రహాల నిమజ్జనం కార్యక్రమం ఊపందుకుంది. ఇప్పటికే గడిచిన 9 రోజులుగా అంటే మొదటి రోజు తర్వాత రెండో రోజు అలాగే మూడో రోజు నుంచి ప్రారంభమైనటువంటి యొక్క నిమజ్జన కార్యక్రమాలు కూడా ప్రస్తుతం జోరందుకున్నాయి. ఈరోజు తొమ్మిదవ రోజు కావడం నేపథ్యంలో కూడా ఈ యొక్క నిమజ్జనాల సంఖ్య కూడా ఎక్కువగా పెరిగింది. అయితే ఇప్పటికే అటు జిహెచ్ఎంసీ వ్యాప్తంగా కూడా ఈ యొక్క నిమజ్జనాలు సుమారుగా నిన్న రాత్రి వరకు కూడా 1,14,000 విగ్రహాల నిమజ్జనాన్ని కూడా పూర్తి చేశారు. అయితే దాంతో పాటుగా కూడా అటు హైదరాబాద్ వ్యాప్తంగా అంటే గ్రేటర్ హైదరాబాద్లో ఏర్పాటు చేసినటువంటి అనేక పాండ్స్ కావచ్చు, అలాగే సుమారు 20 చెరువుల వద్ద కూడా ఈ యొక్క అధికారులు నిమజ్జనానికి ఏర్పాట్లు ముమ్మరం చేసినప్పటికీ కూడా ఈ యొక్క నగరవాసులందరికీ కూడా ఇటు హుస్సేన్ సాగర్ వద్దే నిమజ్జనం చేయడం అనేది ఒక ఆనందాన్ని కూడా కల్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా ఇక్కడికి వచ్చేటటువంటి ఈ యొక్క నిమజ్జనాల చూసేందుకు కూడా అనేక మంది భక్తులు అలాగే నగరవాసులు కూడా ఈ యొక్క కోలాహలమైనటువంటి వాతావరణంలో ఎంజాయ్ చేసేందుకు కూడా ఇక్కడికి భారీ ఎత్తున కూడా తరలి వస్తున్నారు. అయితే ఇప్పటికే ఈ యొక్క ట్యాంక్ బండ్ చుట్టూ ఆ యొక్క హుస్సేన్ సాగర్ చుట్టూ ఏర్పాటు చేసినటువంటి నిమజ్జనాలకు సంబంధించి కూడా ఇప్పటికే పూర్తిగా కూడా అవసరమైనటువంటి క్రేన్లతో పాటుగా కూడా భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా అటు అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు మిగతా విభాగాల అధికారులతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ అవసరమైనటువంటి పూర్తి ఏర్పాట్లను కూడా చేశారు. అంతేకాకుండా పూర్తిగా ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించినటువంటి బాధ్యతను కూడా చేపట్టినటువంటి అటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఈ యొక్క ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఏరియాను కూడా పూర్తిగా ఎప్పటికప్పుడు అంటే ఇక్కడికి వచ్చేటటువంటి ఈ యొక్క భక్తులు కావచ్చు, అలాగే ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాల్లో భాగంగా కూడా ఎక్కువ మొత్తంలో వచ్చేటువంటి భక్తులతో పాటుగా కూడా ఇక్కడికి వచ్చేటువంటి పూలదండలు కావచ్చు, అలాగే రోడ్లపై వేసేటటువంటి ఒక చెత్త చెదారం కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసే విధంగా అవసరమైనటువంటి శానిటేషన్ సిబ్బందిని కూడా పూర్తిగా ఇక్కడ వారిని ఏర్పాటు చేసి పనులను కూడా పూర్తిగా ముమ్మరం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా దాంతో పాటుగా కూడా ఈ యొక్క శానిటేషన్ బేస్ చేసుకుని అటు సుమారుగా 16,000 మంది శానిటేషన్ సిబ్బందిని కూడా మూడు షిఫ్ట్ల మేర కూడా ఈ యొక్క సిబ్బందిని కూడా అందుబాటులో పెట్టారు. దాంతో పాటుగా కూడా అటు పోలీస్ విభాగానికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు కూడా పూర్తిగా ప్రత్యేక దృష్టిని కూడా ఈ యొక్క ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కూడా పెట్టారు. అంతేకాకుండా ఈ యొక్క క్రేన్ల ఏర్పాటులో కూడా అధికారులు పూర్తిగా ముమ్మరమైనటువంటి చర్యలు చేపట్టారు. ఇప్పటికే అటు నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి పీపుల్స్ ప్లాజా వద్ద 8 క్రేన్లను ఏర్పాటు చేశారు. అలాగే ఈ యొక్క ఎన్టీఆర్ మార్గ్ వద్ద కూడా మరొక 8 క్రేన్లను కూడా ఏర్పాటు చేసి మొత్తం 16 క్రేన్ల ద్వారా కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు అలాగే ఈ యొక్క ట్రాఫిక్ కి సంబంధించిన అంశం నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు అటు కొంత ట్రాఫిక్ డైవర్షన్ చేస్తూనే, అంతేకాకుండా ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అవసరమైనటువంటి మంచినీటి ఏర్పాటుతో పాటుగా కూడా అలాగే పబ్లిక్ టాయిలెట్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇటు ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల నేపథ్యంలో ఎలాంటి అంటే అల్లరి మూకలు ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా ఉండేందుకు కూడా అటు పోలీసులు కూడా మఫ్తీలో కొంతమంది మఫ్తీలో ఉన్నారు. అలాగే దాంతోపాటు కూడా she teams కూడా అలర్ట్ చేసి ఈ యొక్క ఎలాంటి అవాంఛనీయమైనటువంటి ఇబ్బందులు ఎదురుకాకుండా, అంతేకాకుండా ఇక్కడికి వచ్చినటువంటి మహిళా భక్తులతో కూడా ఎలాంటి ఎలాంటి ఇతర ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోకుండా ఉండేందుకు కూడా అవసరమైనటువంటి చర్యలను కూడా అటు పోలీస్ అధికారులు చేపట్టారు. దాంతోపాటుగా ఎక్కువ మొత్తంలో ఇక్కడికి పబ్లిక్ వస్తున్న నేపథ్యంలో కూడా ఇందులో కొంతమంది అటు మహిళలు కావచ్చు, అలాగే కొంతమంది మహిళలతో పాటుగా కూడా ఉంటుంది పురుషులకు సంబంధించినటువంటి ఈ యొక్క అంటే కొంతమంది దొంగలు కూడా ఈ యొక్క ఈ కోలాహలమైనటువంటి వాతావరణంలో ఇక్కడ గుంపులుగా ఉన్నటువంటి యొక్క పబ్లిక్లో ఈ యొక్క భక్తుల వద్ద కూడా దొంగతనాలకు కూడా పాల్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు అవసరమైనటువంటి కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా కూడా పోలీసులు కూడా మఫ్తీలో ఉండి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేశారు. దాంతో పాటుగా కూడా నగర వ్యాప్తంగా సుమారు 10,000కు పైగా టస్కర్లను కూడా అటు ట్రాన్స్పోర్ట్ విభాగం కూడా అందుబాటులో పెట్టింది. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సుమారుగా 300 కిలోమీటర్ల పైన ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించినటువంటి ర్యాలీ కార్యక్రమాలు కూడా చేపట్టేందుకు కూడా అవసరమైనటువంటి 300కు పైగా కిలోమీటర్ల మేర ఉన్నటువంటి ఈ యొక్క ఈ నగరంలో ఏదైతే ఈ యొక్క వినాయకులను తీసుకొచ్చేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో అవసరమైనటువంటి పూర్తి బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా కూడా ఎల్లుండి చివరి రోజు నేపథ్యంలో కూడా ట్యాంక్ బండ్ చుట్టూ మరో 40 క్రేన్లను కూడా పెంచబోతున్నట్టుగా కూడా ఇప్పటికే అధికారులు తెలియజేస్తున్నారు. ఈ యొక్క క్రేన్ల పెంపుతో పాటుగా కూడా అవసరమైన సిబ్బందిని కూడా ఏర్పాటు చేస్తూ దాంతో పాటు కూడా ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు కూడా ఎదురుకాకుండా అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పబ్లిక్కి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు కూడా అవసరమైనటువంటి ఏర్పాట్లు చేశారు. దీంతో పాటుగా కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమంలో అంటే క్రేన్ల ద్వారా ఏదైతే ఆ ట్యాంక్ బండ్లో వేసేటటువంటి ఈ యొక్క హుస్సేన్ సాగర్లో నిమజ్జనానికి వాడేటటువంటి ఈ యొక్క క్రేన్లను ఆ యొక్క విగ్రహాలతో పాటుగా కూడా ఈ క్రేన్లపై వెళ్ళేటటువంటి వారితో పాటుగా కూడా అలాగే ఇక్కడ ఎవరైనా వచ్చేటువంటి పబ్లిక్ దాంట్లో విగ్రహాలు వేసే సమయంలో ఏదైనా అవాంఛనీయమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనకుండా ఆ యొక్క ట్యాంక్ బండ్లో కూడా పడిపోయేటటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అవసరమైనటువంటి సుమారుగా 200 మంది గజ ఈతగాళ్లతో పాటుగా కూడా పూర్తి సిబ్బందిని కూడా జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ చేశారు. పూర్తిగా ఈ రోజు నుంచి రేపు ఎల్లుండి 3 రోజుల పాటు కూడా ఈ యొక్క నిమజ్జన ప్రక్రియ ఎక్కువ స్థాయిలో కనిపిస్తుంది. ఈ యొక్క కోలాహలమైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఆనంద సందర్భంగా ఆనంద పరిస్థితులను ఎంజాయ్ చేసేందుకు కూడా పబ్లిక్ కూడా భారీగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కెమెరా పర్సన్ రతన్తో ప్రేమ్ కుమార్, ఎన్టీవీ, హైదరాబాద్.